छत्रपति शिवाजी महाराज की
जय। भवानी
वीर शिवाजी
जय भवानी।
बोलो भारत माता की जय। भगवान बोलो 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 भारत
माता जय। भारत माता जय। जय श्री राम जय। जय श्री राम श्री राम।
जय जय बोलो अखंड भारत
की जय। जय श्री राम जय। श्री राम।
पवन सुत हनुमान की
जय। जय श्री राम जय भवानी जय जय माता ఇంటింటి మాత ఇంటింటి మాత గీత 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 గంగా మాతా की गंगा माता की भारत माता की। छत्रपति महाराज की
जय श्री राम। जय श्री राम। जय श्री राम।
जय
जय जय माता जय जय माता जय भवानी जय भवानी छत्रपति शिवाजी महाराज।
जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम।
వందే మాతరం
మాతరం మాతరం
వందే మాతరం
మాతరం మాతరం.
జై శ్రీరామ్.
డబ్బా మీద పోయే డబ్బా మీద పోయే.
ఇటు తీసుకురా.
పిల్లలు పోస్తారు ఒకరు ఇదెక్కి.
వందే మాతరం మాతరమన్న గొంతు మనదిరా, భగత్ సింగ్ ఆజాదుల జాతి మనదిరా, గొంతులన్నీ ఒక్కటైతే నలు దిక్కులు అదురునురా, ఒక్కటైతే జాతి ప్రగతి సాగునురా. వందే మాతరం. జై భవానీ, జై భవానీ, జై జై మాతా, జై జై మాతా, మాతరం మాతరం. పైకట్టు పైకట్టు
ఛత్రపతి శివాజీ మహారాజ్ की, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై భవానీ.
అజయ్.
అధిపతి సైన్యాధిపతి శివాజీ మహారాజ్ की జై, మాతా की జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మళ్ళీ రిపీట్ గజపతి, మళ్ళీ రిపీట్ గజపతి.
గపతి భూపతి ప్రజాపతి శ్రీపతి సైన్యాధిపతి హైందవీ సామ్రాజ్యాధిపతి ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై. జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఒక్క నిమిషం పట్టుకొని పట్టుకొని.
గంగా మాత జై, తులసి మాత జై, గో మాత జై. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. యావత్ హైందవ బంధువులందరికీ ముందుగా జై శ్రీరామ్. హిందూ వాహిని Jagtial జిల్లా శాఖ తరఫున మరియు నగర శాఖ తరఫున ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి యొక్క శుభాకాంక్షలు. ఇప్పుడు ఉన్నటువంటి రోజులలో శివాజీ జయంతి అంటే ఎక్కడనో విగ్రహం పెట్టి మేము ఇంత పెద్ద విగ్రహం పెట్టినాం, మేము అంత పెద్ద విగ్రహం పెట్టినాం అని చెప్పేసి ఏదో జయంతి రాగానే తుడుసుడు కడుగుడు ఇవే ఉన్నాయి ఈ నేటి యువతి లోపల, యువత యువతి యువత యువకుల లోపల. కాకపోతే మనం ఒక్కటి గుర్తుంచుకోవాలి, శివాజీ మహారాజు గారు కొట్లాడినటువంటి సందర్భంలో ముఘలులు, మహమ్మదీయులు, తురుష్కులు వాళ్ళు వారికి దొరికినటువంటి శివాజీ మహారాజు గారి యొక్క సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళని మతం మారమని లేదంటే చచ్చిపోమని చిత్రహింసలు పెడుతూ వాళ్ళ స్వయంగా స్వయంగా వాళ్ళు విసర్జించినటువంటి మలమూత్రాలను వాళ్ళ చేతి తినిపించి తాగిపించి ఇంత క్రూరంగా హింసించినప్పటికీ వాళ్ళు మతం మారలేదు. కేవలం హిందూ ధర్మం కోసం కొట్లాడారు. అదే హిందూ ధర్మం ఇవాళ రోజు ఇంత సుఖశాంతులతోని వర్ధిల్లుతున్నాం, ఇంత భారతదేశం ఇంత వై పూర్వ వైభవాన్ని పొందుతుందనంటే దానికి కారణం వాళ్ళు. వాళ్ళు వాళ్ళ స్వార్థానికి ఎప్పుడూ కొట్లాడలేదు. కాబట్టి మనం శివాజీ మహారాజు జయంతి జయంతికి మాత్రమే కేవలం నినాదాలు చేస్తూ మిగతా మూడు వందల అరవై రోజులు ఇంట్లో ఉంటూ కాకుండా ధర్మం కోసం అన్ని రకాలుగా ప్రయత్నం చేద్దాం. హిందూ ధర్మం హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఉన్నది కేవలం హిందువులు మాత్రమే, వేరే ఇంకెవరూ లేరు. మనకున్నది ఈ ఒక్క దేశం మాత్రమే. యువతి యువకులు ఛత్రపతి శివాజీ మహారాజు గారిని నిత్యం మూడు వందల అరవై రోజులు పాఠశాల, కళాశాల, యూనివర్సిటీ స్థాయిలో ఎవరైనా సరే వీరి పా చరిత్రని ఒక్కసారి మొత్తం బో బోధన చేసుకుంటూ శివాజీ మహారాజ్ గారి గురించి లేదంటే మిగతా ఇతర వీరుల గురించి, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి ఎంతోమంది మహానుభావుల గురించి తెలుసుకుంటూ మీ జీవితాన్ని కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ వారి పందాలో వారి మార్గంలో నడిపించుకోవాలని కోరుతూ జై శ్రీరామ్.
ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వాణినగర్లో హిందూ వాహిని ఆధ్వర్యంలో మరి ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహానికి పూలమాల వేసి సత్కరించుకోవడం జరిగింది. గీతా విద్యాలయం విద్యార్థి విద్యార్థిని విద్యార్థులు కూడా మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏడు వందల సంవత్సరాలు, దాదాపు ఏడు తరాలు మరి మొఘల్స్ యొక్క పరిపాలనలో మగ్గి మనం హిందూ అనే విషయాన్ని మర్చిపోయి హిందూ అని చెప్పుకోవడానికి కూడా ధైర్యం సరిపోనటువంటి పరిస్థితిలో నిర్వీర్యమై నిస్తేజమై ఉన్నటువంటి హిందువుల యొక్క వాళ్ళను ఆత్మస్థైర్యాన్ని తట్టి లేపినటువంటి మహారాజు శివాజీ మహారాజు. అందుకే వారిని మనం ఇన్ని వందల సంవత్సరాలైనా కూడా ఇంకా స్మరించుకొని వారి స్ఫూర్తిగా మనం వెళ్తూ ఉన్నాం. మరి ఆ రోజు అటువంటి పరిస్థితులు ఒక కాషాయం జెండా కూడా ఎగరని పరిస్థితిలో, హిందువులు బొట్టు పెట్టుకొని బయటికి రాలేనటువంటి పరిస్థితిలో మరి ఆ రోజు హిందువులందరినీ కూడా ఐక్యం చేసినటువంటి ఆ రోజు శివాజీ కనుక ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పుట్టి ఉండనట్టయితే ఈరోజు మనం దక్షిణ భారతదేశంలో హిందువులు అనేవాళ్ళు మిగిలే మిగిలినటువంటి పరిస్థితి ఉండేది. ఇది వాస్తవం. మరి శివాజీ ఇచ్చినటువంటి స్ఫూర్తే మరి ఈరోజు కరసేవకులు శివాజీ ఇచ్చినటువంటి స్ఫూర్తిని దృష్టిలో స్ఫూర్తిని తీసుకొని ఈరోజు చేసినటువంటి కరసేవ, ఆ రోజు మొఘల్స్ ఏదైతే బాబ్రీ మసీదు మన యొక్క అయోధ్యలో ఉన్నటువంటి రామాలయం కూలగొట్టి బాబ్రీ మసీదు నిర్మాణం చేసుకున్నారో దాన్ని తిరిగి మనం సాధించుకున్నామంటే మనకున్నటువంటి మనలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని మరి మనం పోగొట్టుకున్న దాంట్లో తిరిగి సాధించుకోవడం కోసం మనం చేసినటువంటి పోరాట స్ఫూర్తి శివాజీ నుండి నేర్చుకున్నటువంటి విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ శివాజీని స్ఫూర్తిగా చేసుకొని ఇప్పుడున్న యువత, ముఖ్యంగా ఇక్కడ అంతా చిన్న చిన్న పిల్లలు విద్యార్థులు అందరూ కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, శివాజీని పూర్తిగా చేసుకుని వారి వారు ఎన్ని పోరాటాలు చేశారు, ఏ విధంగా గెలిచారు అనేది కాదు ముఖ్యం, వారు దేనికోసం ఏ లక్ష్యం కోసం పోరాటం చేశారు, ఏ లక్ష్యం వారి నుండి స్ఫూర్తిగా తీసుకొని ఆ లక్ష్యాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలని చెప్పి అందరిని కూడా మన అందరు కూడా విద్యార్థులందరూ కూడా చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చారు ఇక్కడ హిందూ వాహిని నుండి చాలా లాస్ట్ ఇయర్ ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించారు. మరి అప్పటి నుండి కూడా దీన్ని దీనికి సంబంధించిన అన్ని చూస్తున్నటువంటి హిందూ వాహిని అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.